గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే కొంచెం మైండ్ గురించి మాట్లాడదామని. అంటే చాలామంది ఎక్కువ మాట్లాడుతుంటారు కదా, మనం ఇంకా డీప్గా వెళ్ళి మన మాట కంట్రోల్ చేసి, తర్వాత మనసును కంట్రోల్ చేసి, తర్వాత హృదయము లోపట ఉన్నటువంటి హృదయము ఎలా మాట్లాడుతుంది అంటే ఇన్నర్ వాయిస్ అంటారు. దాని తర్వాత ఇంకా డీప్గా ఎలా వెళ్తుంది అంటే క్రమం క్రమంగా 4 మెట్లలాగా ఉంటుంది. ఈ వీడియోలో 4 అంటే మనం కంట్రోల్ చేసుకుంటూ పోతే లోపల ఉన్నటువంటి అంతర్వాణి ఎలా వినపడుతుంది, లోపల సద్గురుమూర్తి ఏ విధంగా ఉన్నాడు, ఈ వీడియోలో మనము చర్చించుకుంటే కొంచెం మనకు అవగాహన వస్తే కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని ఈరోజు ఒక ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంటే మొదట ఏంటంటే మనం ఎక్కువ మనకు మామూలుగా ఆ కుండలో నీళ్ళు పోస్తే కింద చిన్న చిల్లి పడ్డదనుకో, చిన్న రంధ్రం పడితే కూడా నీళ్ళు ఏ విధంగా పోతుంటాయో అట్లనే మనము ఎక్కువ మనం పూజలు, పునస్కారాలు, ధ్యానము ఇవన్నీ చేసినప్పటికి కూడా మనం మాటల ద్వారానే కారిపోతుంటుంది అన్నట్టు. తెలుసో తెలియకో ఎదుటివాడు బాధపడతాడనో ఏవో చిన్న చిన్న అన్నీ అసత్యమే పలుకుతూ ఉంటాం అన్నట్టు. ప్రపంచంలో పరిపాటి అలవాటు అయిపోయింది కాబట్టి మన మాట ద్వారానే ఇవి మన పాజిటివ్ ఎనర్జీ మనం ఎంతో కొంత భక్తి చేసినటువంటి అవి కారిపోతూ ఉంటుంది. దాని గురించి మనము ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. మనకు మాట కూడా చాలా కంట్రోల్గా ఉండాలి. వాస్తవానికి దీని అన్ని కంట్రోల్గా ఎలా లోపలికి వెళ్ళాలి, ధ్యానం చేసి మన మనసు కూడా శూన్యమైపోయి మన లోపల ఆత్మ యొక్క అంశం ఎలా ఉంది, నన్ను నేను ఎలా తెలుసుకోవాలి అనుకుంటే ఇది ఒక మార్గం ఉంది అన్నట్టు. అంటే స్టెప్ బై స్టెప్ అలా మార్గం లోపలికి వెళ్తున్న కొద్దీ మనకు అనుభూతులు వస్తూ ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ మనకి ఏంటంటే కంట్రోల్ చేయవలసినటువంటిది ఏంటంటే మనము ఇష్టానుసారంగా మాట్లాడటము చాలా మట్టుకు గమనించాలి. ఎందుకు మాట్లాడుతున్నాము, దానివల్ల మనకి ఏమైనా ఉపయోగమైందా, ఎదుటోళ్ళకు ఉపయోగం అవుతుందా అనేది చాలా క్లారిటీగా మనము దానిపైన ఫోకస్ పెడితే మనకు తెలుస్తుంది. పొద్దున్నే లేచిన మొదలు పండుకునేంత వరకు మనము ఎవరితో ఏం మాట్లాడినాము, ఎందుకు మాట్లాడినాము, దానివల్ల ఏంటి వచ్చింది, పాజిటివ్ ఎనర్జీ వచ్చిందా, నెగిటివ్ ఎనర్జీ వచ్చిందా, మనం ప్రశాంతంగా ఉంటున్నామా, అశాంతితో ఉంటున్నామా ఆ మాటల వల్ల అనేది చాలా మనము మనల్ని మనం ఫోకస్ చేస్తే అది కొంత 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 అర్థం అవుతుంటుంది అన్నట్టు.
ఇక్కడ ఫస్ట్ మనం కంట్రోల్ చేయవలసినటువంటిది మన నోరే అన్నట్టు. మన మాట చాలా కంట్రోల్ చేయాలి, ఎక్కువ శాతం మౌనంగా ఉండాలి. ఇక్కడ ఏం చెప్తారంటే నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే అంటే భగవంతునికి ఇప్పుడు మామూలుగా ఒక పేరు పెట్టి పిలిస్తే నరసింహస్వామి అంటే ఇట్లా పలికినట్టు, ఇట్లా రకరకాల పేర్లు పెడితే వాళ్ళు వాళ్ళే చూసినట్టు భగవంతుని కూడా ఒక పిలుపు ఉంది అన్నట్టు. ఆ పిలుపే నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే అంటే బ్రహ్మాన్ని మనం పిలుపు కావాలంటే ఆ భగవంతుని పేరు ఏంటంటే నిశ్శబ్దంగా ఎవరైతే ఉండి నిరంతరంగా ఆ భావనతో ఉన్నటువంటి వాళ్ళకు ఆ భగవంతునికి ఒక పిలుపు అన్నట్టు. అంటే మౌనంగా ఉంటేనే ఆ బ్రహ్మానికి పిలుపు అందుతుంది. మౌనంలో నువ్వు ఆ మౌనంగా ఆ మనసు ఎప్పుడూ ఆ భగవంతుని వైపు ఉండటమే ఆ భగవంతునికి పిలుపు అందుతుంది. అప్పుడు మనకు ఆయనే ఆలకిస్తాడు అన్నట్టు. ఓహో మనకు పిలుస్తున్నాడు ఇతను అని మనల్ని ఫోకస్ చేసే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు చాలా మటుకు. పరమాత్మ కూడా అదే నిశ్చలంగా ఎవరు ఉంటారో వాళ్ళ సైడే ఎక్కువ ఉండటం జరుగుతుంది అన్నట్టు. వాళ్ళు ఏది సంకల్పించినా అది సఫలీకృతమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి అన్నట్టు. తర్వాత మాట చాలా మటుకు <clears throat> control చేయాలి. ఒకవేళ మాట్లాడితే సద్భావంతో మాట్లాడాలి. మాట్లాడితే వాడు బాధపడతాడు అనుకుంటే, అంటే 10 మందిలో ఇది విలువ పోతుందని అనుకుంటే మనం మౌనంగా ఉండాలి. ఇలా దీన్ని అలా మెల్లమెల్ల మెల్లమెల్లగా ఎక్కువ 75% మాట్లాడే వాళ్ళు 50% తగ్గించాలి. ఇంకా అలా తగ్గుతూ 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 చాలా మటుకు తగ్గే ప్రయత్నం చేయాలి. మాట్లాడితే వాస్తవం మాట్లాడాలి. ఇది అలవాటు అయిపోతే అప్పుడు మన మనసుకు రెండో స్టెప్కి వస్తుంది అన్నట్టు. అంటే ఇది ఎప్పుడైతే నోరు మూగబోతుందో, మౌనంగా ఉంటుందో అప్పుడు మనసు మాట్లాడుతుంది అన్నట్టు. ఇప్పుడు మనసు ఏంటంటే అన్ని ఆలోచనలతోటి ఉండి అసలు మనసు చెప్పిన మాట మనం వినటం లేదు. ఎంత మన ఇష్టానుసారంగా విషయాలు జర్రి మనం ఇష్టానుసారంగానే మనసును పరిగెడుతున్నాం, పరిగెట్టిస్తున్నాం, పరిగెట్టిస్తున్నాం. గుర్రం ఏ విధంగా పరిగెడుతుందో మన మనసును మనమే పరిగెడుతున్నాం. మనసు అనేది ఎప్పుడు అది అద్దం లాంటిది అన్నట్టు. అద్దం ఎప్పుడు ఏంది ఉన్నది ఉన్నట్టే చూపెడుతుంది. కానీ ఈ విషయాలు అలా జొర్రి అద్దము తెలియలేకుండా అయిపోయింది. దుమ్ము బట్టి ఆ అద్దం అద్దంలాగా లేకుండా అది ఇష్టానుసారంగా జరుగుతుంది. కాబట్టి ఆ మనసు కూడా ప్రశాంతత లేకుండా చేసింది ఎవరు? మనమే. కోరికలతోటి గుర్రాలెక్కి ఇష్టానుసారంగా పరిగెట్టి రాగద్వేషాలన్నీ విషయాలన్నీ రింపి మనసులో మనము దానికి ఉన్న స్థితిని మార్చేసేసి అధోగతి పాలు చేసింది ఎవరంటే మనమే. కనుక మనము ఇక్కడ ఏంటంటే అవన్నీ ఎన్నో ఫస్ట్ మాటను కంట్రోల్ చేసిన తర్వాత మనసుకు వచ్చినప్పుడు మనసులో కూడా చాలా మాలిన్యాలు, అవకతవకలు, రాగద్వేషాలు ఎన్నెన్నో అందులో మనం ఫీడ్ చేసి దాన్ని బరువుగా చేసి అసలు దాని విలువ తెలియకుండా మనము అధోగతి పాలవుతున్నాం. ఇక్కడ ఏంటంటే అందులో పీడైనటువంటి మనము ఒకటొకటి ఒకటొకటి ఎర్ర చేసుకుంటూ పోవాలి. అవే వ్యసనాలు అన్నట్టు. ఆ వ్యసనాలన్నీ కూడా అలా ఫీడ్ చేసేసి ఇంకా తాత్కాలిక సుఖానికి అలవాటు పడిపోయి అది లేకుండా నేను ఉండలేను అనే భావంతో అలా మనము ఫీడ్ చేసుకొని మన జీవితాన్ని అలా సెటరేట్ చేసుకున్నాం. కనుక అదంతా కూడా అసత్యమైన తెలిసి అది సుఖాన్ని ఇవ్వదు. ఎండమావులు లాంటివి అవి సుఖాలు దుఃఖాలు ఎప్పుడు బాధలు ఎక్కువ 70% బాధలు సుఖాలు ఇస్తున్నాయి. తర్వాత 20-25% సుఖాలు వస్తున్నాయి, తర్వాత దుఃఖాలే 70-80% వస్తున్నాయి. కనుక అవి అంతా కూడా మనము అశ్వాసితం అనుకొని మెల్లమెల్ల మెల్లమెల్లగా మనకు తెలిసినటువంటి గురువుల దగ్గర కానీ మనకన్నా పెద్దల దగ్గర కానీ ఈ విషయాలు తెలుసుకొని సద్భావన, సద్గ్రంథ పఠన, భగవద్గీత ఇలాంటివి చదివి మనము తెలుసుకొని మెల్లమెల్ల మెల్లమెల్లగా మనకు లోపల విషయాలు అవి రాగద్వేషాలు అన్నీ ఉంటే మనసులో మనం మెల్లమెల్లగా వదిలే ప్రయత్నం చేయాలి. తర్వాత ధ్యానం చేయాలి, సద్భావంతో ఉండాలి. <clears throat> మనసును కూడా చాలామంది మనసును అరికట్టలేకపోతున్నారు. కారణం ఏంటంటే రాగద్వేషాలతో కూడుకొని ఉన్నారు. మనసు గాలి లాంటిది, బంధించలేకపోతున్నారు. దాన్ని కృష్ణ పరమాత్ముడు ఏమన్నాడంటే అభ్యాస వైరాగ్యాలతోటి దాన్ని బంధించవచ్చు అంటారు. అభ్యాసం అంటే ధ్యానము, వైరాగ్యం అంటే అంటి అంటకుంటుండుట. ఏది జరిగినా ఒకే విధంగా జరుగుతుంది. ఇంకా మనము వైరాగ్యం అంటే బంధం ఉన్నా కానీ బంధం లేనటువంటి పరిస్థితిలో ఉండటమే వైరాగ్యం అంటారు. అది రావాలంటే చాలా తీవ్ర స్థాయిలో మనసును అలా డీప్గా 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 వెళుతూ ఉంటే ఈ మలినం దూరం అవుతుంటే ఆ మనసులో ఒక పవిత్రత ఏర్పడి ఆ వైరాగ్యం వస్తుందంట, గాఢ వైరాగ్యం. అందుకని మనసును కూడా మనము శూన్యం శూన్యం అంటే లేకుండా కాదు, మన మనసులో ఆలోచనలు రాగద్వేషాలు అన్నీ పక్కకు పెడుతూ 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 మన మనసు కూడా కదలిక లేకుండా చేయాలి. ఇది రెండో స్టెప్ అన్నట్టు. ఫస్ట్ మాటలు తగ్గించాలి, తర్వాత మనసులో ఆలోచనలు, ఆశలు, పాశలు అన్నీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ కదలిక లేకుండా ఒకే వైపు పరమాత్మ వైపు అలా నడుస్తూ ఉంటే మనసు కూడా మూగపోతుంది, మనసు కూడా నిశ్చలమవుతుంది. అప్పుడు మూడో స్టెప్కి వెళ్తుంది అన్నట్టు. ఇంకా లోపట అంటే <clears throat> మాటనేమో బయట బహిర్గతంగా ఉంటుంది, మన కంటికి కనబడుతుంది, మనసు ఏమో కంటికి కనపడదు. మనసు లోపలికి పోతే కానీ ఆ శూన్యం చేయలేము. ఆ ఎప్పుడైతే మనసు శూన్యమైందో అది లోపలికి వెళ్తుంది మనసు.
లోపటికి వెళ్ళినప్పుడు మూడో స్టెప్ వస్తుంది అన్నట్టు. అది దాన్ని హృదయ కమలం అంటారు. ఆ ఫిజికల్ గుండె ఫిజికల్ గుండె కాదు దాన్ని హృదయం అంటే. అది అంతర్వాణి అంటారు. అది లోపట హృదయం ఇచ్చుకోవాలి అన్నట్టు. ఇచ్చుకోవాలంటే నువ్వు సున్నితం కావాలి, నీ మనసు ఎప్పుడు పవిత్రత ఉండాలి, ఎప్పుడు నామజపన కానీ భజన కానీ ఎప్పుడు నిరంతరం నీ లోపట మానసికంగా జరుగుతూ ఉండాలి. అలా శూన్యస్థితికి వచ్చినప్పుడు హృదయం కమలం అనేది విచ్చుకుంటుంది అన్నట్టు. అంటే ఈ 72,000 నాడులు ఇవన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి లోపట ఉన్నటువంటి అంతర్వాణి అది ఓపెన్ అయిపోయి గురు స్వరూపం అక్కడ ఉంటుంది అన్నట్టు. నువ్వు ఏదైనా విచారణ చేసినా కానీ లోపల ఉంది అది అంతర్వాణికి నీకు అందుతూ ఉంది, నీకు అర్థమైపోతుంటుంది మంచి ఏది చెడు ఏది. ఆ హృదయ కమలం ఎప్పుడైతే ఇచ్చుకుందో అప్పుడు నీకు సర్వం తెలిసిపోతుంది అన్నట్టు. ఇంకా ప్రకృతి నీకు సహాయకరంగా ఉంటుంది. అది ఆ హృదయ కమలం ఇచ్చుకున్నదనుకో అన్నీ నీకు యాక్టివేట్ అయిపోతాయి అన్నట్టు. నీకు దశవిధ నాదాలు వినపడతాయి, జరిగేది తెలుస్తుంది, ఎదుటోడు ఏం మాట్లాడుతుండో అర్థమైపోతుంది, ఇంకా నీవెవరో అర్థమైపోతుంది, ఇంకా ఎంత దూరం పోవాలో తెలియబడుతుంది. ఎందుకంటే శూన్యాది శూన్యంలో పోయి నువ్వు ఆ హృదయ కమలంలో నివసించినప్పుడు ఇంకా నీకు సర్వం కూడా నీవెవరో నీకు అర్థమవుతుంది. అక్కడి నుండి కూడా ఇంకా మళ్ళీ ప్రయాణించాలి. అక్కడ కూడా నీకు ఎన్ని శక్తులు వచ్చినా ఎన్ని అర్థమైనా అవి వాడుకోకుండా నీ లక్ష్యం అనేది మోక్షం వైపు వెళ్ళాలి. నీవెవరో తెలుసుకోవాలి, పరమాత్మ ఎలా ఉన్నాడు, నిండుకొని అంతటా సందు లేకుండా ఉన్నాడని మన శాస్త్రాలు చెప్తున్నాయి, ఆ మహానుభావులు చెప్తున్నారు. అది అనుభవపూర్వకంగా నేను ఎలా ఉండాలి తెలుసుకున్నాననే భావంతో ఇంకా నిరంతరంగా లోపలికి వెళ్తూ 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 ఉంటే ఈ హృదయ కమలం కూడా అలా అది కూడా నిశ్చల స్థితికి అయిపోయి లోపల దిగినటువంటి స్థితి నేను ఎలా ఉన్నానో అప్పుడు పరమాత్మ కూడా అనుభూతిస్తుంది అన్నట్టు. అంటే పరమాత్మ అంతటా ఉన్న ఆ రూపం లేకున్నా కానీ రూఢితోటి నిశ్చలంగా ఉన్నది ఉన్నట్టు కూడా అనుభవపూర్వకంగా తనకు అర్థమైపోతుంది. అప్పుడు బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి అన్నారు అక్కడ. అంత స్థితికి పోవాలి మనిషి. పోయినప్పుడు అప్పుడు ఎన్లైట్మెంట్ అవుతున్నాడు, అంటే జీవన్ముక్తుడు అవుతుండు. ఇంకా అతనికి ఇవన్నీ కూడా ఎవరిది వాళ్ళు ఆలోచించుకుంటూ పోతే అయ్యే పని కాదు ఇది. దీనికి ఒక గురు మార్గం ఉండాలి, సద్భావన, ఒక మాట ఉండాలి, ఒక నియతి ఆర్డరు, ఒక మార్గం ఉంది. ఇది సీక్రెట్ మార్గం అన్నట్టు. కనుక ఇది మనం చెప్పటం సరళంగా జరుగుతుంది, కానీ ఇది గురు పరంపరంగానే జరగాలి ఈ విషయం అనేది. అంటే మనం తెలుసుకోవడానికి ఈ విషయం మాట్లాడుతున్నాం, కానీ వాస్తవానికి గురువులు అంతర్ప్రయాణం ఎలా చేయాలి, మన ధ్యానం లోపల శ్వాస మీద ధ్యాస పెట్టి అందులో మంత్రోచ్చారణ ఎలా చేయాలి, ఆ గురువులు చాలా కీలకంగా చెప్తూ ఉంటారు. అది చెప్పి దాని ద్వారా మనం ఎన్నో సేవలు చేసి మన లోపల వెళ్ళే ప్రయాణం ఇది మనం క్లియర్గా మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ మనకు 4 స్టెప్పులు ఏంటంటే, ఫస్ట్ అనవసరమైన మాటలు మాట్లాడకుండా మాటలు సద్భావంతో మాట్లాడి, తక్కువ మాట్లాడి, ఎదుటోళ్ళకు కష్టం లేకుండా ప్రేమభావంగా మాట్లాడి అలవాటు చేసుకోవాలి. రెండో ఒకటి, మనసులో సంకల్పాలు, వికల్పాలు, స్వార్థ బుద్ధి అన్నీ వదిలేసేసి నిశ్చలంగా మనసు ఏ విధంగా ఉన్నదో పరమాత్మ ఉంది ఆ విధంగానే మనసు ఉంటే అద్దంలాగా తయారైపోతే దానికి చిత్తప్రజ్ఞ లక్షణం ఏర్పడుతుంది. అంటే ఆ మనసుకు ప్రజ్ఞ ఏర్పడుతుంది, దాంట్లో ఒక పవర్ వస్తుంది అన్నట్టు. అట్లా ఆ పవర్ వచ్చిన తర్వాత హృదయ కమలం కూడా కనెక్షన్ ఉంటుంది, ఒకదానికొకటి కనెక్షన్ ఉంటుంది అన్నట్టు, స్టెప్ బై స్టెప్. అట్లా అనగననగ రాగ మతిశీలుచుంటున్నాను ఏ విధంగా వేమన గారు చెప్తున్నారో అట్లా ఒక్కొక్కటి ఇది లోపలికి పోవటం, బయట తిరగటం కాదు ఇది. అలా లోపలికి పోయి లోపలికి పోయి హృదయ కమలం ఇచ్చుకున్న తర్వాత ఉన్నది ఏది లేనిది ఏది పంచభూతాలు కూడా నీకు సహాయకరంగా ఉంటుంది అన్నట్టు. దాని తర్వాత ఇంకా డీప్ పోతే నీవెవరో నీ స్వరూపం ఎవరో క్లియర్గా తెలుస్తుంది. ఇవి చక్కగా మనకు గీతలో కూడా చాలా చక్కగా వర్ణించి ఉన్నారు. అన్ని శాస్త్రాలు, ఆదిశంకరాచార్యులు, బుద్ధుడు, ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని దీనికి కావాల్సింది తపస్సే కావాలి, నిశ్చలత్వం కావాలి, ఒంటరితనం కావాలి, ఎప్పుడు చూసినా ఏకస్థలంలో ఉండాలి. ఏ సుఖి అన్నాడు, దో సుఖి అన్నాడు, ఏక్ నిరంజన్ అన్నాడు. వాళ్ళు మహానుభావులు ఊరికే చెప్పలే, వాళ్ళు అనుభవించి ఏక్ నిరంజన్ దో సుఖి తీన్ కట్పట్ లట్పట్ అంటే ఇంకా పెరిగిన కొద్దీ మన మనసును పాడు చేస్తారే తప్ప వాళ్ళు నిశ్చలంగా ఉంచలేరు అన్నట్టు. కనుక ఏక్ నిరంజన్ అంటే ఒక్కడు ఒంటరిగా ఎవరికైతే అలవాటు అయిందో, తనలో తాను ఎప్పుడైతే నిరంతరం ఉంటున్నాడో అతను ఇంకా నిరంజనుడై ఉంటాడు, ఆనంద స్వరూపుడై ఉంటాడు అన్నట్టు. అది అలవాటు చేసుకోవాలి. కనుక మనం కూడా చాలా చక్కగా ఇలాంటి సద్భావన చేస్తూ, ఇంకా అంటే చాలామంది రకరకాలు చేస్తారు. మేము పూజలు, పునస్కారాలు, భజనలు చేస్తాం, మంచి అవన్నీ చేసుకోండి. ఏది చేస్తే ఆ ఫలితం వస్తుంది. కనుక మొదలైతే మొదలు పెట్టండి. ఎందుకంటే ఇంకా నాకు సమయం రాలేదు, ఇంకా నేను పెద్దగా కాలేదు, ఇంకా నాకు బాధ్యతలు ఉన్నాయి అనుకున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ బాధ్యతలు ఎప్పుడూ తీరవే తీరాయి. ఆ పిల్లలు పెద్దగా అయిన తర్వాత, నేను లగ్గాలైన తర్వాత నేను సెటిల్, వాళ్ళు లగ్గాలు అయిపోయి ఇంకా నేను ప్రశాంతంగా ఉంటా అనుకుంటారు చాలామంది. ఈ విచారణ చేస్తే ఆ లగ్గాలు అవటానికి కూడా చాలా సంవత్సరాలు పడుతుంది. తర్వాత లగ్గాలు అయిపోయి ఎవరు భార్య వాళ్ళకు వచ్చి సెటిల్ చేసిన తర్వాత కూడా వీడు ఫ్రీగా ఆడు ఇంకా డబల్ అవుతారు. ఈ ముగ్గురు కొడుకులు ఉన్నారనుకో ఉదాహరణకి, ముగ్గురు కొడుకులు లగ్గాలు అయిపోయారు, అప్పుడు 6 మంది అవుతున్నారు. ముగ్గురు ఉండే అప్పుడు మొదలు, ఇప్పుడు 6 మంది ఉంటారు. 6 మందిని కూడా చూసుకోవాలి. ఆ కోడలికి కూడా ప్రాబ్లం వస్తే ఈయన ప్రాబ్లం వచ్చినట్టే ఉంటుంది. అంటే నా ఫ్యామిలీ అని ఒక, నా వాళ్ళు అనే ఒక భావం ఏర్పడ్డప్పుడు ఇంకా అది మనసులో అలజడ పెరుగుతూనే ఉంటుంది. 2-3 సంవత్సరాలు అయితే ఇంకా మన్మలు మన్మరాలు అలా వృక్షం పెరుగుతూనే ఉంది కానీ తరగటం లేదు. వీడు మనసు నిశ్చలం అనేది అసలు ఉండటం లేదు. వీడు వయసు పెరిగినా కొద్దీ వీడు నడవలేకపోయినా కానీ ఇంకా బృందం అనేది చాలా పెరుగుతూనే ఉంది. ఎప్పుడు వీనికి సమయం దొరుకుతలేదు చేద్దామంటే, నిశ్చలంగా ఉందామంటే. కనుక ఎప్పుడు మనం చచ్చే వరకు కూడా మనకు సమయము దొరుకుతుంది అనుకునేది భ్రమ. అది ఎప్పటికీ నీకు సమయం అందుబాటులోనే ఉంది, అది నువ్వే తీసుకోవాలి. అది నువ్వు ప్రయత్నం చేస్తే నీకు ఆటోమేటిక్ ఆ సమయం దొరుకుతుంది. నువ్వు ప్రయత్నం చేయటం లేదు, నాకు సమయం రావాలి, నాకు పనులన్నీ లేకున్నప్పుడు నేను చేస్తా అని అనుకున్నటువంటి వాళ్ళు అసలు భ్రమనే కలుగుతుంది. అసలు ఎప్పుడు నువ్వు చచ్చేంత వరకు నీకు సమయము దొరకదే దొరకది. సమయం రావాలంటే రాదు. సమయం ఆల్రెడీ రెడీలో ఉంది. నువ్వు దాన్ని ఆస్వాదించి నీ లోపల భావన ఉంటే ఆటోమేటిక్ నీకు సమయం భగవంతుడే కల్పిస్తాడు. ఇది చాలామంది ఆ వృద్ధాప్యం అయిపోయి, అందుకే ఇక్కడ వీళ్ళు కూడా చెప్తారు, బ్రతికి నన్నాళ్ళు నీ భజన దప్పనుగాని మరణకాలమందు మరతునేమో, ఆవేళ యమదూతల ఆగ్రహం బుగవచ్చి ప్రాణముల్ పెకలించి పట్టినప్పుడు కపవాత పైత్యముల్ గప్ప గాబర చేత కంపముద్భమందు కష్టపడుచూ నా జివ్వతో నిన్ను నారాయణ ననుచు పిలుతునో శ్రమ చేత పిలువలేనో, నాటికిప్పుడే జసదని నామ భజన తలచెదను చేరి వినవయ్య ధైర్యముగను, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆయన చెప్తా ఉన్నాడు క్లియర్గా ఏంటంటే, నేను ఇంకా బ్రతికిన భజన చేస్తా కానీ ఎప్పుడో నాకు సమయం దొరికినప్పుడు చేస్తా అని అనుకొని మళ్ళీ విచారణ చేసి నేను చనిపోయేటప్పుడు వృద్ధాప్యం ఆవేశించినప్పుడు నా కళ్ళు కనపడినప్పుడు, నా చెవులు వినకుండా అయినప్పుడు, నాకు అపవాత పైత్యం కాబట్టి నేను నోరుతోటి పలుకుతున్నా పలుకను, నాకు చూపు కనబడుతో లేదో, నా చెవులు వినపడుతుందో లేదో, ఇవన్నీ ముందే అంటే రాబోయేదంతా కూడా గమనించి, అమ్మో ఇది నేను మోసపోతాను, ఎందుకంటే అప్పుడు చేసేది నేను ఇప్పుడే చేసుకుంటా స్వామి, నేను ఇల్లున్న ఆ దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకుంటా స్వామి అనే ఒక భావన ఏర్పడిపోయి నా రక్త మాంసాలు అన్నీ స్పష్టంగా ఉన్నప్పుడే, నేను బలంగా ఉన్నప్పుడే నీ నామాన్ని జపించి నిన్ను చేరి ఇంకా నేను చావక ముందుకే నేను జీవన్ముక్తుడైపోయి ఇంకా నాకు భయం లేని స్థితిలో వస్తా స్వామి, నువ్వు ధైర్యంగా నువ్వు వచ్చి చెవిన వినవయ్య స్వామి, నేను తలచానికి నేను నిన్ను స్మరించటానికి రెడీగా ఉన్నా, నేను నీ పని తప్ప నాకు అన్యమైన పని లేదు, నిరంతరం నీలోనే ఉంటాను. కాకపోతే నేను చనిపోయేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది కాబట్టి ముందే నేను కంప్లీట్ చేసేసుకుంటే ఇంకా నాకు ఏం భయం కానీ ఏమీ ఉండదు, నీ లోపలనే నీవన్నీ అయినా కాబట్టి ఇంకా నాకు అన్యమైనది లేదు కాబట్టి ఇంకా చావు వచ్చినా, కండ్లు కనబడ్డా కనబడకపోయినా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కనుక నేను ముందే చేసుకుంటానని మొరపెట్టుకొని చేస్తూ ఉన్నాడు అన్నట్టు. ఆ విధంగానే మనం కూడా ఎంత మాయ ఎట్లా ఉంటుందంటే ఎవరిని కూడా పోనీయది ఇక్కంచెలి, చాలా అడుగడుగునా నీకు కబలిస్తూ ఉంటుంది. కనుక మనం ఒక దీక్షగా పట్టుదలతోటి, ఓర్పుతోటి, శ్రద్ధతోటి మనం దాని వెంబడే పరిగెట్టాలి. ఎందుకు వస్తలేదు, ఎందుకు నాకు సమయం దొరుకుతలేదు, ఈ మాయ ఎందుకు కబలిస్తుందని నిరంతరం నీ లోపల రగులుతూ ఉంటే దాన్ని ముముక్షత్వం అంటారు. మోక్షాపేక్ష కలిగి ఎప్పుడు నిరంతరం ఉంటే నీకు ఆటోమేటిక్గా ఆ సమయం ఆ భగవంతుడు నీకు కల్పిస్తూ ఉంటాడు. నీ లోపల మాత్రం అది రగులుతూ ఉండాలి. లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల అది జన్మ వచ్చింది, ఎంతకాలమైంది, ఇది ఏం తెలియదు, వృద్ధాప్యం ఆవరిస్తుంది. అంత ఇట్లా తిరిగి చూసే వరకు వృద్ధుడు అయిపోతున్నావు, ఏం తెలియకనే నీ శరీరాన్ని వదిలేయటం జరుగుతుంది చాలామంది. కనుక చాలా విలువైనటువంటి శరీరాన్ని మనం చక్కగా వాడుకొని మనం పునీతులమైపోయి జీవితం సార్థకం చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.